Guys, welcome to our channel Vizag Lo Ma Lathakka. ఇప్పుడు గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయాం. మా గెటప్స్ చూడండి. హరి ఓం తత్సత్. అటు కాదు నాయన, ఇట్రా ఇట్రా ఇటు ఇట్రా. అందరు రెడీ అయిపోయాం. మొత్తం డ్రెస్సెస్ అన్నీ. హలో. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 9676212827. సో ఇంకేమనిపిస్తుంది? సరే, ఎనీవే ఇప్పుడైతే స్వామివారికి ఫస్ట్ హారతి ఇచ్చేసి ఇంకా అక్కడి నుంచి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాం. స్టార్టింగ్ రాజగోపురం దగ్గర హారతి అనేది వెలిగించాలి. సో ఇక్కడ వెలిగించిన తర్వాత వాకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, గిరి ప్రదక్షిణ గైస్ మంచిగా చేయాలని అనుకుంటున్నా, చేయలేకపోతే ఆటో ఎక్కేద్దాం, తప్పుగా అనుకోవద్దు. కొబ్బరికాయ కొట్టేసాము, హారతి వెలిగించేసి స్టార్ట్ అవుతున్నాము. నడవగలిగితే నడుస్తాము, లేదంటే ఆటో ఎక్కేస్తాము. నామం పెట్టుకుందాం. స్టార్ట్ అయిపోయాం. బొట్టు పెట్టించుకున్నాను, మంద బొట్టు. ఓకే, ఇప్పుడు ప్రదక్షిణ స్టార్ట్ అయింది. చాలామంది ఉన్నారు, నడుస్తున్నారు. నైట్ టైమే మంచిది నాకు తెలిసినంత వరకు, ప్రశాంతంగా నడవచ్చు. Okay, let's go. So first లింగం ఇంద్రలింగం. ఇంద్రలింగం దగ్గరికి ఇప్పుడు వచ్చేసాము. చాలా ఫాస్ట్గా వస్తాం. ఇంద్రలింగం, ఇంద్రలింగం. వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు.
వెళ్ళిపోయింది గైస్.
అదే అయిందా?
11:45.
ఓకే, 11:45 అయింది ఇప్పుడు. ఏ టైంకి అవుద్దో చూద్దాం.
Let's see ఏ టైంకి అవుతుందో.
ఇప్పుడు ఒక నాకు పోటీ తగిలింది ఇప్పుడు.
కంప్లీట్ చేస్తామో లేదో.
కాఫీ.
ఎనీవే, ఏ టైం కంప్లీట్ అవుద్దో చూద్దాం. ఫస్ట్ ఇంద్రలింగం అయితే ఓవర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏ లింగం అనేది చూపిస్తాను. Stay tune. అగ్నిలింగం, ఎస్, అగ్నిలింగం. సో ఇప్పుడు అగ్నిలింగం దర్శనం కూడా అయిపోయింది. ఇంకా రెండు లింగాలు అయితే అయిపోయినాయి. ఇంక మిగతా లింగాలు కూడా నెమ్మదిగా దర్శనం చేసేసుకుందాం. లాస్ట్ టైం నేను స్వీటీ అని వచ్చినప్పుడైతే ఈ రాళ్ళ మీద నేను నడవలేకపోయాను అసలు. లైక్ ఎలా అంటే ఇంకా అడుగు తీసి అడుగు వేస్తుంటే నరకం అసలు. కాళ్ళంతా నాకు ఉబ్బిపోయి ఇంత పొక్కులు వచ్చేసి, అంటే అప్పుడు ఎండ. సో ఇప్పుడైతే అందుకనే నైట్ టైం నడుద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యా. కూల్, అసలు ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు రాళ్ళు అలాగే ఉన్నాయి కానీ బట్ అంత బాధ అయితే ఏం లేదు. లాస్ట్ టైం అసలు నేను కాలు కూడా కిందన పెట్టలేకపోయా దారుణంగా. అసలు నన్ను ఎలా అంటే ఇంక ఇద్దరు అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని నడిపించారనమాట స్వీటీని హనీని. సో ఇప్పుడు అగ్నిలింగం కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ఓకే, రాళ్ళు చూపిస్తే చూడండి ఎలా ఉన్నాయి, ఇలాగ ఉన్నాయి రాళ్ళు. సో అదనమాట. చూసారు కదా రాళ్ళు ఎలా ఉన్నాయో, చాలా దారుణంగా ఉంటాయి రాళ్ళు. వాటి మీద నడిచి లాస్ట్ టైం అసలు మామూలు బాధ కాదులేండి అది. ఓకే, ఇప్పుడు మేము ఇంకా మాకు 12 కిలోమీటర్స్ చూపిస్తుంది, నడిచేయచ్చు పర్లేదు. నాకు తెలీదు బట్ దర్శనం చేసుకున్నాం. అమ్మవారి టెంపుల్ ఇది. ఓకే, ఏదో అమ్మవారి టెంపుల్ అండి. యాక్చువల్లీ అరుణాచలం మాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. నేను స్వీటీ అని అనుకోకుండా వచ్చేసాము అప్పుడు. మళ్ళీ ఇప్పుడు చాలా రోజులకి ఇలా అయ్యింది. హ్యాపీ. రికార్డెడ్. వీళ్ళు నన్ను జోకులు వేసుకుంటూ నడుస్తున్నారు, అందుకే రాళ్ళతో గుచ్చేస్తున్నాడు శివయ్య. మూర్తి ఆలయం ఇది తండ్రి.
టీ షాప్స్, జ్యూస్లు అన్నీ ఉన్నాయి. ఎవరి కాళ్ళు చాలామంది ఉన్నారు. లెమన్ సోడాస్ గట్రా అన్నీ ఉన్నాయి అవైలబుల్. అక్కి అంటే రోషి, అది దానికి ఫీవర్ కానీ పాపం అలానే నడుస్తుంది. డోలో ట్యాబ్లెట్ ఒకటి వేసుకొని వామిటింగ్స్ ఒకటి ఎందుకు అయిపోతున్నాయో తెలియదు దానికి, మస్తు అయిపోతున్నాయి. నువ్వే అలాగే ట్యాబ్లెట్స్ వేసుకొని నడుస్తుంది. ఇది వినాయకుడి గుడి. ఈ వ్లాగరు
ఈ వ్లాగరు thank you.
కొబ్బరి బొండ తాగడానికి అయితే ఇక్కడ ఆగాము. జస్ట్ అంటే కొంచెం వాటర్ నింపుకుంటే బాడీలోకి డిహైడ్రేట్ అవ్వకుండా.
అది వీడియో తీరా రోడ్డు మీద సాయం చేస్తాను.
ముక్కులోంచి వచ్చేది.
అగో ఈ పిల్లడే మాకు అందరికి సాయం చేశాడు. నువ్వే కొబ్బరి బొండలు తాగుతున్నావు,
మంచి కొబ్బరి నీళ్ళు.
బాగుంది. సో కొబ్బరి బొండలు తాగేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎక్కువసేపు కూర్చోలేదు, ఎందుకంటే కూర్చున్న కొద్దీ కూర్చోవాలనిపిస్తుంది. అందుకనే కొబ్బరి
మాకేమో నీరసంగా ఉంది.
ఏంటి
పంపించాలని అమాయకంగా ఒకడే.
అదనమాట. నైరుతి, ఇది నైరుతి లింగం. పాపిస్టోడే. నీవే ఇప్పుడు నైరుతి లింగం దర్శనం కూడా అయిపోయింది. ఓ రామ, సరే లింగ ఇంకా అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికనేది చూపిస్తా. ఇది వరుణలింగం. వరుణలింగం ఇది కొంచెం క్లియర్గా ఉంది. అందరం విభూతి పిచ్చాడు. ఇది లింగం. లింగ దర్శనం కూడా అయిపోయింది. అప్ నెక్స్ట్ చంద్రలింగం. చంద్రలింగం ఇది. చంద్రలింగం అయిపోయింది. లింగాలు ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే మనకి డోర్స్ వేసి ఉండటం వల్ల క్లియర్గా చూపించలేకపోవచ్చు, బట్ మీరే క్లియర్గా చూసుకోండి. మ్యాక్సిమం నేనైతే చూపిస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ 5 వరకు ఓపెన్ చేయరు, మార్నింగ్ 5కి ఓపెన్ చేస్తారనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే మేము ఆటో ఎక్కేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకు అనేసి అంటే అక్కికి బాగాలేదు, నడలేకపోతుంది. దానికి ఇప్పటికే చాలా వరకు మీరు 2 డేస్ నుంచి చూస్తున్నారు కదా ఫీవర్ అన్నీ అనమాట. సో అందుకనే ఆటో కూడా మనం మాట్లాడేసుకున్నాము. చంద్రలింగం వరకు మేము నడిచాము. తర్వాత ఇంకా మా వల్ల కావట్లేదు, అంటే మా వల్ల కావట్లేదు కాదు, మేము నడుస్తాము. బట్ రోషికి బాగాలేదు కాబట్టి.
హాయ్ అండి, బాగున్నారా?
హాయ్.
మాది రాజమండ్రి.
అవునా?
Yeah yeah yeah.
Oh so okay, తను రాజు.
Hi hi hi.
hi. ఇలా చాలామంది అనమాట దారిలో గుర్తుపడుతున్నారు. ఎనీవే రోషికి బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఆటో మాట్లాడేసుకున్నాము. ఇంకా ఆటో మీద వెళ్దామని చెప్పేసి. ఓకేనా? Stay tune. So ఇప్పుడు కుబేరలింగం.
అక్క బిగ్ ఫ్యాన్, బిగ్ ఫ్యాన్ అక్క, ఒక ఫోటో.
ఓకే ఓకే. సో ఇప్పుడు కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చాము.
రాలేదు, ఆటో తీసుకొచ్చింది.
ఈ ఎదవ నుంచి సగము, అందుకే అక్కడ తిట్టాను పాపిష్టోడా అని ఒక దగ్గర. మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఇదేంటి ఇటు వచ్చాం? ఇది వచ్చేసరికి కుబేరలింగం. మ్యాక్సిమం పీపుల్ మమ్మల్ని పోలుస్తున్నారు యాక్చువల్లీ. 10 కిలోమీటర్స్ అయితే ఈజీగా నడిచేసాం, కానీ ఆ తర్వాత మటుకు పాప రోషి వల్ల కాలేదు. సో అందుకనే
నా వల్ల కూడా.
ఇగో ఈ పిల్లడి వల్ల కూడా అందుకనే ఇంకా ఆటో మాట్లాడుకొని ఆటో ఎక్కేసాం అనమాట. ఇంకా 4 కిలోమీటర్స్ మాత్రమే ఉంది, బట్ వీళ్ళు నడవలేకపోతున్నారని చెప్పేసి ఇంకా ఎక్కేసాం.
ఆవిడ మాత్రం నడవగలుగుతుంది కదా.
ఎనీవే
ఆవిడ 28 కిలోమీటర్లు నడిచేస్తుంది.
20 కిలోమీటర్లు నడుస్తాం అసలు అంటే ఓకే నడుస్తాం. ఓకే సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఓకే స్టే ట్యూన్. మార్గంకి అయితే వచ్చాము. ఇక్కడ బాబాయ్ లైన్ చాలా ఉంది, ఇదంతా లైన్ ఉంది.
చాలా 50 మంది అంటారు.
ఇది మోక్ష మార్గం,
లేకపోతే వెళ్ళలేము.
అందులోంచి బయటికి రావాలి.
అలా లాక్కోలేదు.
లేదంటే కొంతమంది రాలేక ఇబ్బంది పడిపోతారు కదా. మరి ఎవరు వాళ్ళు యాక్చువల్లీ ధైర్యం చెప్పి లాగాలి, ఆవిడెవరు రాలేకపోయింది, వస్తారు. ఇలా వస్తున్నారు. మోక్ష మార్గం దగ్గరికి వచ్చాము.
గంట వెయిట్ చేస్తే.
బట్ ఇప్పుడు ఏంటంటే ఇందులోంచి బయటికి రావడానికి అని చెప్పేసి అంటే లైన్ చాలా పెద్దది ఉంది. మనం ఆటో మాట్లాడుకున్నాం కాబట్టి వెయిటింగ్ అంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అది ఇది అని అంటున్నాడు. సో అందుకనే మోక్ష మార్గం గుండా రాలేదు. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాను, ఆ వీడియో ఇప్పుడు క్లిప్ పెడతాను చూడండి.
ఇది నేను ఆల్రెడీ చూసాను కాబట్టి I feel okay. ఇది లాస్ట్ లింగం అండి, ఈశాన్య లింగం. ఇంకా అయిపోయినట్టే. అంటే మేము 3 లింగాలే వెనక్కున్నాం, నడిచేసాం. అయితే ఒక 3 లింగాస్ దగ్గర నుంచి ఆటో ఎక్కామైతే. ఇదే లాస్ట్ లింగం, ఇది ఈశాన్య లింగం. ఆల్మోస్ట్ అన్ని లింగాలు తిరిగేసాము. లాస్ట్ 3 లింగాల వరకే మేము ఆటో ఎక్కామైతే. అంతే, 3 లింగాల అంతే. సో ఇప్పుడు ఇంకా రాజగోపురంకి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ చూపిస్తాను చూడండి. మా ప్రదక్షిణాలు అయితే అయిపోయింది. ఈ బ్లాగర్ ఇప్పుడే చెప్పింది లేదు. సో ఇది లాస్ట్ అన్నమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకోవాలి. హారతి మళ్ళీ వెలిగించి ఇది రాజగోపురంకి ఆపోజిట్. మనం ఇందాక అవతల పక్క వెలిగించాం, ఇప్పుడు యువతల పక్క అనమాట. ఇప్పుడు మాది మొత్తం దర్శనం అయితే అయిపోయింది, ప్రదక్షిణాలు అయిపోయినాయి. లాస్ట్ 3 లింగాల నుంచి ఆటో ఎక్కినా సరే నో ప్రాబ్లం, ఎందుకంటే దానికి అస్సలు బాగాలేదు, ఫీవర్ ఫుల్గా ఉండే. మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లెట్ ఒకటి డోలో వేసాం, అందుకని ఇంకా రిస్క్ చేయలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేద్దాం ఇంకా. సో ఇదండి జరిగింది ఈరోజు అరుణాచల గిరి ప్రదక్షిణ. రేపు మార్నింగ్ దర్శనం చేసుకున్నాక మీకు ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఇంకా మార్నింగ్ దర్శనంకి ఎలా రెడీ అయ్యామో చూపిస్తాను అంతే. అండ్ ఒక 4 గుళ్ళు ఇక్కడ చెప్పారు ఈయన. ఆ 4 గుళ్ళు కూడా రేపు మ్యాక్సిమం మీకు చూపిస్తాను వెళ్తే. ఓకే. ఇద్దరు వాళ్ళిద్దరు కల్ప్రిట్స్ నుంచి మేము ఆటో ఎక్కాల్సి వచ్చింది యాక్చువల్లీ. లేదంటే నేను నిత్తు మా హస్బెండ్ బాగానే నడిచాము. బట్ విశాలైన రోషన్ అల్లకపోయారు. సో అది ప్రాబ్లమ్. ఎనీవే, చిత్తశుద్ధితో మనం ఏం చేసినా సరే దేవుడికే చెల్లుతుంది. మళ్ళీ ఇగో రాజగోపురం దగ్గరికి వచ్చేసాం. ఎంత బాగుంది కదా, వచ్చేసాం. ఇదే మా హోటల్. లలిత నడుస్తున్న ముందు రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు రేపు మార్నింగ్ మళ్ళీ నేను చూపిస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. నో లేనే ఎవ్వరు ఇన్ని బెండప్ లేదమ్మా. ఏది ఏది కాల్ చాపావు కదా ఇందాక. అమ్మా అయ్యా
ఏంటి ఆటోకి వెళ్ళొచ్చు సార్, నడిచిన వాళ్ళకి తెలుస్తుంది బాధ.
ఓలమ్మ ఓలమ్మ చూడు, ఇదేదో ఏదో అన్నాడు చూడు, అక్కడ చూడు వేషాలు.
చక్కగా ఆటోకి వెళ్ళొచ్చు, నడిస్తే తెలుస్తుంది బాధ.
అమ్మా ఆ చూడు ఫేస్ చూడు. ఇక్కడ నేను ఇప్పుడు ఎందుకంటే రేపు మార్నింగ్ తీసుకుందాం కదా. తీసుకుంటుండ్రు.
నైట్ టైము డే టైం రెండు ఉన్నాయి.
ఓహో అయ్యా, అక్కడ చూడు, టైర్డ్ అయిపోయాడట.
టైర్డ్ అయిపోయాడు.
నడిచిన వాళ్ళకి తెలుస్తుంది.
అనవసరంగా నువ్వు నీ రీల్ చెడగొట్టుకున్నావు.
కాదు, ఆహా అన్నాడు. ఏ మర్చిపోయాను రోషి, రీల్ అని చేయలేదు.
అది మార్నింగ్.
నడిచిన వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటో. నేను నడిచి నడిచి అలసిపోయాను అంటున్నాడు.
పుణ్యం సంపాదించుకోలేదు చూసా, సగం నడిచి సగం ఆగిపోయింది.
ఏం కాదు. ఇంటికి వచ్చేసేసరికి 3 అయింది.
ఇంటి వాసన
ఓకే,
చాలా చండాలంగా ఉంది వాసన.
ఈ వాసన ఏంటి?
రోజు వాసన చూసారా?
లేదా సో
వాష్రూమా?
వాష్రూమ్ కాదు.
ఇంకా పడుకుని మార్నింగ్ 7 o'clock దర్శనం ఉంది, దర్శనంకి వెళ్ళాలి.
ఏదో నానిపోయిన smell.
Okay, good night. మళ్ళీ మార్నింగ్ లేచి వ్లాగ్ చూపిస్తా.
ఏసీ ఆపేసాడు.
ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే రీల్ ఇక్కడికే 15 minutes, sorry vlog ఇక్కడికే 15 minutes అయిపోయింది. సో అందుకని నేను ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడికే ఆపేస్తున్నా. రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది కొత్తగా మళ్ళీ రేపు మార్నింగ్ వ్లాగ్ తీసి పెడతాను. ఓకేనా? అరుణాచలంలో ఇది పార్ట్ 1 అనుకోండి, పార్ట్ 2 రేపు పెడతాను.
ఏం కావాలరా?
ఓకే, ఈ వ్లాగ్ ఎక్కడితో end. Stay tune, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.